మా 1917లో మనకి ఈ ఐడియా అనేది వచ్చింది. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కానీ, గవర్నమెంట్ నుంచి సపోర్ట్ కానీ, టెక్నాలజీ కానీ మనకి ఏమాత్రం లేదు. 1990లో మనకి ఇంట్రెస్ట్ ఉన్నా, సపోర్ట్ ఉన్నా సరే మనకి టెక్నాలజీ అయితే లేదు. ఈ 2020 సంవత్సరంలో మనకి అన్నిటి మీద ఇంట్రెస్ట్ వచ్చింది. ప్లస్ సోలార్ అనే దాని మీద అన్నిటి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం మనం. మనం సోలార్ బైక్ చూసాం, సోలార్ హౌస్ చూసాం. మనకి సోలార్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడానికి మనకు ఉంది, సపోర్ట్ కూడా మనకు దొరికింది, టెక్నాలజీ కూడా ఉంది. అయితే మనం ఈ సోలార్ బోట్ అనేది ఇన్వెంట్ చేశారన్నమాట. ఈ సోలార్ బోట్ అనేది యూస్ చేయడం వల్ల ముందు ముందు మన జనరేషన్ ఎలా తయారవుతుందంటే, సోలార్ లేనే మనకి పని అవుతుంది. నార్మల్ మన ఫోన్ ఎలా అయితే యూస్ చేస్తున్నామో అలాగే సోలార్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఆ విధంగా బోట్కి అటాచ్ చేయడం వల్ల ఈ సోలారు లైక్ ముందు ముందు చిన్న చిన్న దగ్గర నుంచి తీసుకుందాం. లైక్ ఫిషర్మెన్స్ ఉంటారు మన ఇంట్లో చాలామంది, వాళ్ళకి ఈ సోలార్ బోట్ మీద వెళ్ళడం వల్ల కొంచెం దూరం డీప్ సీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళకి ఫ్యూయల్ అయిపోయో, మోటార్ ఆగిపోయో వాళ్ళు అక్కడ ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళ పని అక్కడ సరిగ్గా జరగదు, ఇంటికి కూడా సరిగ్గా రాలేదు. అలాగే ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు, ఉన్నారా లేరా అని చెప్పి. అలాంటి టైంలో మనం ఈ సోలార్ అనేది ఉపయోగించడం వల్ల డే టైం సన్ రైజ్ దగ్గర నుంచి సన్ సెట్ వరకు మనకు వర్క్ అవుతుంది. అదే రాత్రి మాటలు మనం రిస్టోర్ అయిన బ్యాటరీ ఏదైతే ఉందో అది మనం వాడుకోవచ్చు. దాని ద్వారా మనం కనీసం ఇంటికి కాకపోయినా దగ్గరలో ఉన్న ఒడ్డుకైనా చేరుకుని వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళి.